Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే మార్చి నెలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకొని డిస్కస్ చేసుకుందామండి. డెఫినెట్గా కరెంట్ అఫైర్స్ అనేవి కమింగ్ డేస్లో జరగబోతున్నటువంటి అన్ని రకాల ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడతాయి. ఏపీలో కానీ తెలంగాణలో కానీ నేషనల్ లెవెల్లో కండక్ట్ చేయబోయేటటువంటి ఆర్ఆర్బీ ఎగ్జామినేషన్స్ కూడా ఇవి ఉపయోగపడతాయి అనమాట. మరి before going to the class ఏంటంటే, మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్ ద్వారా మీకు Balu IQ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీకు యాప్ డౌన్లోడ్ అవుతుంది. అందులో history, polity, geography, economy course అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. హిస్టరీ, పాలిటీ నేను చెప్పాను, geography Muralikrishna sir, Venkatesh Paramanchala sir economy చెప్పడం జరిగింది. అలాగే అది మీకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. అలాగే కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఒక test series, at the same time వచ్చేసి మీకు ఒక మెటీరియల్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఒకసారి మీరు చూడండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ప్లాస్టిక్ వ్యర్థాలతో సీసీ రోడ్స్ వేసి పేటెంట్ రైట్స్ని దక్కించుకున్న రామ్ మేఘ ఇంజనీరింగ్ కాలేజ్ ఏ రాష్ట్రంలో ఉంది? సీసీ రోడ్స్ అంటే సిమెంట్ అండ్ కాంక్రీట్ రోడ్స్ అనమాట. తార్ రోడ్డు వేసేదానికంటే కూడా ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వలన, ఓకేనండి, వాటిని ఉపయోగించి సీసీ రోడ్స్ వేస్తే 20% తక్కువ ఖర్చు అవుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ఈ ప్రయోగం చేయడం జరిగిందనమాట. మరి ఈ కాలేజ్ అనేది ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్, మహారాష్ట్ర, కర్ణాటక అండ్ వెస్ట్ బెంగాల్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి మహారాష్ట్ర అనమాట. చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ ప్లాస్టిక్ వ్యర్థాలతో సీసీ రోడ్డు. చూడండి, పర్యావరణానికి గొడ్డలి పెట్టిగా మారినటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలతో, ఎందుకంటే ప్లాస్టిక్ అనేది ఎక్కువగా మనకి ఒక రిలీజ్ అవ్వడం వలన, లైక్ మనం యూసేజ్ చేస్తున్నాం, ఆ యూసేజ్ బయటికి రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే దానివల్ల చాలా వరకు ఓకే ప్రాబ్లమ్స్ వస్తున్నాయన్నమాట. వాటిని ఏవైనా సరే యానిమల్స్ తిన్నా సరే వాటికి కూడా రకరకాల డిసీజెస్ రావటం కానీ, లేదంటే అవి నేలలో కూరుకుపోవడానికి ఓకే పూర్తిగా మిస్ అంటే పూర్తిగా కనుమరుగవడానికి కూడా చాలా టైం పడేస్తుంది. కాబట్టి సో వాటిని ఈ విధంగా యూజ్ చేస్తూ అంటే రోడ్లకి నిర్మాణానికి వాడడం అనేది ఒక ప్రయోగం అనమాట. చూడండి, సో ఎక్కడ చేస్తారంటే మహారాష్ట్రలో అమరావతి ప్రాంతంలో రామ్ మేఘ ఇంజనీరింగ్ కాలేజ్ పరిశోధకులు అనమాట దీన్ని నిర్మించడం జరిగిందనమాట. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం మన్నిక ఉండాలి, అంటే లాంగ్ రన్లో కూడా పనికొచ్చే విధంగా ఈ సీసీ రోడ్లను డిజైన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూడండి, సో ఈ రామ్ మేఘ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ శ్రీకాంత్ హర్లే ఈ ప్రాజెక్టుకు నేతృత్వం వహించారు. చాలా ఇంపార్టెంట్ ఈయన పేరు కూడాను. అయితే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలతో సెల్స్ ఆకారాలను తయారు చేసి ఇలా తయారు చేస్తున్నారు. తయారు చేసి ఏం చేస్తారంటే ఓకేనండి, ఈ సీసీ రోడ్ అనేది మనకి క్రియేట్ చేస్తున్నారనమాట. దీది ఏంటంటే తార్ రోడ్డుతో పోలిస్తే నిర్మాణ వ్యయం కూడా దాదాపు 20% తగ్గుతుంది. అలాగే దాదాపు 20 సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందట సీసీ రోడ్లు అనేవి. సో దీన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా ఓకేనా దీనికి సంబంధించినటువంటి వివరాలను పంపించి ఓకే భారతదేశం మొత్తం కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా మేము ఆలోచిస్తాము, మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం గవర్నమెంట్కి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అండ్ రెండో క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల నాటోలో జాయిన్ అయినటువంటి 32వ సభ్యదేశం ఏది? అంటే నాటోలో 32nd okay మెంబర్డ్ కంట్రీగా చేరింది ఏది? మీ అందరికీ తెలిసిందే ఇది. ఓకే, స్వీడన్ అనమాట అఫీషియల్గా జాయిన్ అయిందండి. చాలా రోజుల నుంచి చర్చలు జరుగుతున్నాయి. నాటో అంటే మీ అందరికీ తెలిసిన నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనమాట. డెఫినెట్ క్వశ్చన్ వస్తుంది దీని నుండి. ఒకసారి చూద్దామండి. ఓకే చూడండి, ఉత్తర అట్లాంటిక్ సైనిక కూటమి ఏదైతే నాటో ఉందో మనకి స్వీడన్లో గురువారం చేరిందనమాట. చూడండి ఇక్కడ ఈ కూటమిలో ఇది 32వ సభ్యదేశం, 32nd country అనమాట. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అంటే మనకి సెకండ్ వరల్డ్ వార్ తర్వాత నాటో ఎస్టాబ్లిష్ అయిందనమాట. యాక్చువల్లీ అంటే రష్యాకి ఓకే ఎదుర్కోవడం కోసం ప్రారంభమైంది యాక్చువల్లీ. ఇక్కడ ఈ మధ్య రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతుంది కదా, అది క్రమంగా ఐరోపాలోకి ఎక్కువగా మనకి వచ్చేస్తుంది. అంటే ఐరోపాను ఆక్రమించేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఐరోపాకి సంబంధించినటువంటి దేశాల మీద ఓకే ఏమైనా సరే అటాకులు జరిగే అవకాశం ఉంటుందేమో అన్న ఉద్దేశంతోనే ముందుగుండానే స్వీడన్ ఏం చేసిందంటే నాటోలో జాయిన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే యూరోపియన్ కంట్రీ అయినప్పటికి కూడాను స్వీడన్ అనేది స్టార్టింగ్లో జాయిన్ అవ్వలేదు, చాలా వరకు న్యూట్రల్గా ఉందన్నమాట. సో ఎప్పుడైతే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైందో వాళ్ళు కూడా నాటోలో జాయిన్ అవ్వడం కోసం ఇంట్రెస్ట్ చూపించారండి. చాలా పెద్ద కూటమిగా అవతరించిందనమాట ఇప్పుడు ప్రజెంట్ నాటో అనేది. చూడండి ఇక్కడ ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగిన తర్వాత ఐరోపాలో రష్యా దూకుడుపై వ్యక్తమైన ఆందోళన నేపథ్యంలో నాటోలో చేరాలని డిసైడ్ చేసుకున్నారు వాళ్ళు యాక్చువల్లీ. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి కదా, ఇది ఒక చరిత్రాత్మక క్షణమని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ చెప్పారు. ఓకే, ఎందుకంటే ఇప్పటిదాకా నాటో ఎంత ఎక్కువ దేశాలతో లేదు, ఇంకా చాలా దేశాలు కూడా చేరే అవకాశం ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూడమ్మా, క్రింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది? చాలా ఇంపార్టెంట్ ఇది. చూడండి, సముద్ర జలాలలో దాగి ఉన్నటువంటి శత్రు జలాంతర్గాములు ఏవైతే శత్రు దేశాలు పంపించే జలాంతర్గాములు ఉంటాయో వాటిని కనుక్కోవడం. అలాగే నెక్స్ట్ రాడార్ల యొక్క నమూనాను నాశనం చేసేందుకు భారత నౌకాదళం ఒక అస్త్రాన్ని సిద్ధం చేసిందంట. ఓకే, అంటే మన యొక్క నేవీ దళం వచ్చేసి ఏమైనా సరే విదేశాల నుంచి అంటే లైక్ శత్రు దేశాల నుంచి కనుక ఏమైనా మన మీద అటాకులు జరిగితే అవి ఓకే ముందుగుండానే ఫైండ్ అవుట్ చేసేటటువంటి ఒక అస్త్రాన్ని సిద్ధం చేస్తుందంటే. దాని పేరు, ఆ అస్త్రం వచ్చేసి MH-60R Seahawk helicopter. ఆ అస్త్రం పేరు వచ్చేసి మనకి MH-60R Seahawk helicopter. ఇదంట మహారాష్ట్రలో INS విక్రాంత్లో త్వరలో దీనికి సంబంధించిన పరీక్షలు జరుగుతున్నాయంట. నన్ ఆఫ్ the above, ఇది కరెక్ట్ కాదండి. కేరళలో జరుగుతున్నాయి అనమాట, కానీ INS విక్రాంత్లో కాదనమాట. చూడండి ఇక్కడ సముద్ర జలాల్లో దాగి ఉన్నటువంటి ఓకే ఇక్కడ ఎక్కడ జరుగుతుందంటే మనకి INS గరుడలో కొచ్చిలో జరుగుతున్నాయి. ఓకేనా, సముద్ర జలాల్లో దాగి ఉన్న శత్రు జలాంతర్గాములు మరియు రాడార్లను నాశనం చేసేందుకు ఒక అస్త్రంతో భారత నౌకాదళం సిద్ధమవుతుంది. దీని పేరు వచ్చేసి MH-60 ఓకేనండి R Seahawk అండి. MH-60 CR MH-60R Seahawk అనమాట. ఈ హెలికాప్టర్ తన అమలు పదిలో చేర్చుకుంది. కొచ్చిలో ఐఎన్ఎస్ గరుడాలో ఈ లోహ విహంగానికి సంబంధించిన పరీక్షలు స్టార్ట్ అవుతాయి త్వరలో. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఈ సీహాక్ హెలికాప్టర్లో 38 లేజర్ గైడెడ్ రాకెట్లు ఉంటాయి, 4 MK-54 టోర్పిడోలు, మెషిన్ గన్లు శత్రువులు నాశనం చేసేందుకు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అందులో హెలికాప్టర్ ముందు భాగంలో ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ సెన్సార్ల ద్వారా ఏంటంటే వస్తున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పర్ఫెక్ట్గా అంచనా వేసి వీళ్ళకి ఒక పిక్చర్ అనేది ఏర్పాటు అవుతుంది అనమాట. దాని ద్వారా వీళ్ళు అటాక్ చేస్తారండి. దీని ద్వారా చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి సీహాక్ హెలికాప్టర్. ఓకే, సో దీని మీద కూడా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఇన్ఫాక్ట్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఏంటంటే మనకి జనరల్ స్టడీస్లో భాగంగా తీసుకున్నా లేదంటే ఏమైనా స్పెసిఫిక్గా ఉన్న తీసుకున్నా దానికి Current affairs రిలేటెడ్ చదువుకుంటే మనకి ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూడండి, క్వశ్చన్స్ కూడా మనకి ఎక్కువ Current affairs నుంచి వస్తాయి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా. ఇటీవల వివిధ తెగల మధ్య ఉన్న విభేదాల పరిష్కారానికి ఆ రాష్ట్ర మరియు టిప్రా మోతా మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఇదే రాష్ట్రం. ఇటీవల చాలా రాష్ట్రాల్లో ఒప్పందాలు జరుగుతున్నాయండి. ఏవైనా సరే అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ కనుక ఉంటే అవి శాంతి ఒప్పందాలు చేసుకుంటున్నాయి అనమాట యాక్చువల్లీ. సో ఈ మధ్య మరొక శాంతి ఒప్పందం జరిగిందనమాట. అది ఏ రాష్ట్రంలో అంటే ఆప్షన్స్ ఈ క్వశ్చన్ ప్రకారం అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్ అండి. త్రిపుర అండి. ఓకేనండి. చూడండి, టిప్రా మోథా అనేది వచ్చేసి అక్కడ ఆర్గనైజేషన్ అనమాట. ఎందుకంటే త్రిపురలో కొన్ని తెగల మధ్య అనమాట ఇబ్బందులు ఉన్నాయన్నమాట. సో వాటిని పరిష్కరిస్తూ ఓకే మన హోంమంత్రి అమిత్ షా గారు వచ్చేసి త్రిపుర రాష్ట్రానికి, కేంద్ర ప్రభుత్వానికి, నెక్స్ట్ టిప్రా మోతాకి సంబంధించినటువంటి సంస్థకి మధ్య ఒక శాంతి ఒప్పందాన్ని కుదర్చడం జరిగిందనమాట. చూడండి, ఇక్కడ త్రిపురలో వివిధ తెగల మధ్య ఉన్న విభేదాల పరిష్కారానికి టిప్రా మోతా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి మధ్య త్రైపాక్షిక ఒప్పందం కుదిరిందంట. ఓకేనండి. సో చూడండి, ఇక్కడ ఏం చెప్పారంటే అమిత్ షా గారు, మీ హక్కుల కోసం మీరు పోరాడాల్సిన అవసరం లేదు, మేమే దాన్ని చేస్తాం. ఎందుకంటే మీకు మీ హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మీకు చెందడం అనేది ఓకే చాలా అవసరమైన విషయం. సో దానికోసం మీరు ఫైట్ చేస్తే తప్ప ఇవ్వకుండా మేము ఉండం. సో మీ ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తామని చెప్తూ స్టేట్మెంట్ ఇచ్చారు. మీ హక్కుల కోసం మీరు ఎంత మాత్రం పోరాడాల్సిన అవసరం లేదు, కేంద్ర ప్రభుత్వం ఇందుకు అవసరమైన చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట శాంతి ఒప్పందం దీనిగా. ఈ ఒప్పందం కింద స్థానిక తెగల మధ్య చరిత్ర, ఓకే, నేల, రాజకీయ హక్కులు, ఆర్థిక వృద్ధి, గుర్తింపు, సంస్కృతి, భాషకు సంబంధించి నెలకొన్న అన్ని వివాదాలు కూడా సామరస్యంగా పరిష్కరించుకోవడం కోసం అంగీకారం కుదిరిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన యాక్షన్ కమిటీ కూడా త్వరలోనే ఏర్పాటు చేయనున్నారనమాట. సో దీని మీద మనకి క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ చూద్దామండి. చంద్రునిపై 2033-35 మధ్యలో అణు విద్యుత్ ప్లాంట్ అంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అనమాట ఏర్పాటు చేసే ప్రణాళికలను ఒక రెండు దేశాలు రూపొందిస్తున్నాయంటే అవి ఏ ఏ దేశాలు? ఓకే, చంద్రుడి మీద ఇప్పుడు మొన్నటి వరకు మనకి చంద్రయానికి సంబంధించి మనం చూసాం, చంద్రయాన్ 3 భారత అంతరిక్ష సంస్థ పంపించింది కదా, ఇస్రో పంపించింది. అలా చాలా దేశాలు అనమాట చంద్రుడి మీదకి వెళ్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే అక్కడ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెట్టే ఉద్దేశం అనమాట. అయితే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ ఎలా జరుగుతుంది అంటే రోబోల ద్వారా చేస్తారంట యాక్చువల్లీ. అంటే ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తూ స్పేస్లోని రోబోటిక్ వే ద్వారా అక్కడ ఏర్పాటు చేయనున్నారనమాట. మరి ఏ ఏ దేశాలు చేస్తున్నారు చూడండి. Options America China, America Japan, Russia China and Russia Japan. And answer వచ్చేసి Russia and China. Okay, Russia దేశం చైనా దేశం కలిపి అనమాట. ఓకేనండి, రెండు కంబైన్డ్గా అనమాట. రోబోటిక్ సిస్టమ్ ద్వారా అనమాట 2033 అండ్ 35 మధ్యలో అనమాట ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని చేస్తున్నారు అక్కడ, అంటే ఎస్టాబ్లిష్ చేయడానికి. చూడండి, ఇక్కడ చంద్రునిపై అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించేందుకు చైనా మరియు రష్యా ప్రణాళికలు రచిస్తున్నాయండి. ఈ విషయాన్ని మాస్కో అంతరిక్ష సంస్థ ఓకే రోస్ కాస్మోస్ అధినేత యూరి బోరిసివ్ తెలిపారండి. ఓకేనండి, భవిష్యత్తులో చంద్రుడిపై ఆవాసాలు నిర్మించేందుకు సోలార్ ప్యానెల్తో ఉత్పత్తి అయ్యే విద్యుత్ సరిపోదని, ఓకే, అందుకే అణు విద్యుత్ ప్లాంట్లు కూడా నిర్మించడానికి ట్రై చేస్తున్నట్టు చెప్పారండి. న్యూక్లియర్ స్పేస్ ఎనర్జీ మాస్కో సాధించిన అపార నైపుణ్యం కారణంగా ఓకేనండి ఇది ఈ ఏదైతే ఎక్స్పెరిమెంట్కి దోహదపడుతుందని చెప్పారనమాట. చాలా ఇంపార్టెంట్, ఇది రోబోస్ ద్వారా చేస్తారనమాట యాక్చువల్లీ, డైరెక్ట్గా కాకుండా. ఓకే, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇది నేను మీకు షేర్ చేస్తాను మన టెలిగ్రామ్ ఛానల్లోని. నేను టెలిగ్రామ్ ఛానల్ తాలూకా లింక్ కూడా కింద ఇస్తాను, చాలామంది అడిగారు టెలిగ్రామ్ ఛానల్ లింక్ కావాలని. సో కింద డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాని కింద మీకు టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది. ఓకే చూడండి, మిస్ వరల్డ్ 2024 కిరీటం దక్కించుకున్న క్రిస్టీనా ఏ దేశానికి చెందినవారు? భారతదేశం నుంచి కూడా ఓకే ఒక కన్నడకి అంటే మన కర్ణాటక నుంచి అనమాట. ఓకే, ఒక అమ్మాయి అనమాట పోటీ పడ్డారనమాట ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ అనమాట. కాకపోతే గెలవలేదనమాట. ఓకే, బట్ గట్టి పోటీ అయితే ఇవ్వడం జరిగింది. చూద్దాం. చూడండి, ఇక్కడ మిస్ వరల్డ్ 2024 కిరీటం దక్కించుకున్న క్రిస్టీనా ఏ దేశానికి చెందినవారు? Options Lebanon, check Republic, Ethiopia, Russia and answer వచ్చేసి చెక్ రిపబ్లిక్ అనమాట. చూడండి, ఇక్కడ ఎన్నో అంచనాల మధ్య పోటీలో నిలిచినటువంటి భారత్కు ఈసారి నిరాశ ఎదురైంది. ఓకే, టాప్ 8లో ఉండిపోయారు అనమాట. ఎవరండి అంటే సినీ శెట్టి. ఓకేనండి, కన్నడకు చెందినటువంటి అమ్మాయి అనమాట సినీ శెట్టి. ఓకే, ఇతర దేశాల ఓకేనండి, ఓకే వాళ్ళకి పోటీ గట్టిగా ఇచ్చినప్పుడు కూడాను అజయ్ టౌన్ ఓకేనండి టాప్ 4కి ఎంపిక కావడంతో ఈమె వెనక్కి వచ్చారనమాట యాక్చువల్లీ. ఇక ఈ కార్యక్రమానికి అతిథిగా అంటే ఎందుకంటే ఈ కార్యక్రమం మనకి ఎక్కడ జరిగిందంటే మనకి ముంబైలో జరిగిందనమాట. చీఫ్ గెస్ట్ ఎవరంటే నీతా అంబానీ అండి. మిస్ వరల్డ్ హ్యుమానిటేరియన్ అవార్డు కూడా అందుకున్నారనమాట. ఓకేనండి, చూడండి ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో మనకి చెక్ రిపబ్లిక్ సంబంధించి మిస్ వరల్డ్ 2024 చెక్ రిపబ్లిక్ భామ క్రిస్టీనా అండి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. సో నేను ఇంకా మీకు మార్చికి సంబంధించినటువంటి polity questions, economy questions separate చేస్తాను. Polity current affairs and economy current affairs separate చేద్దాము. సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ మిగతా స్పోర్ట్స్ కానీ లేదా ఏమైనా అవార్డ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా సపరేట్గా చేద్దాము. Especially economy and current affairs, economy and polity అయితే మాత్రం సపరేట్ సపరేట్ వీడియోలు చేద్దామండి. ఇదైతే అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి ఇలా చేస్తున్నాం. ఓకే, సో ఇవేనండి క్వశ్చన్స్ ఈ వీడియోలోని. మీకు ఎవరికైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ టైంలో, అంటే ఎక్కువ చెప్పి మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఇంపార్టెంట్ కంటెంట్ ఏదైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్ఫెక్ట్గా మీకు అవసరమో ఆ కంటెంట్ని పర్ఫెక్ట్గా చెప్తూ దాని మీద ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తూ చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగింది ప్రతి కోర్సును. Thank you very much all of you. Wish all the best. And next వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం.